హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా మా బావగారి కూతురు మ్యారేజ్ అని మా అత్తగారింటికి వచ్చానని చెప్పాను కదా నెల్లూరుకి. ఇంకా నెల్లూరుకి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి పెళ్ళింట్లో అంటే కంటిన్యూస్గా షాపింగ్ ఉండనే ఉంటుంది కదా. నాకే అంత ఉన్నప్పుడు ఇంకా పెళ్ళి చేసే వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుందో చెప్పండి. అందుకని ఇంకా మా అత్తగారింట్లో మేము అందరం కలిసి షాపింగ్కి బయలుదేరాము. డైలీ షాపింగ్ చేస్తూనే ఉన్నారు వీళ్ళు పాపం కంటిన్యూస్గా. సరే నేను వచ్చాను కదా, నేను కూడా ఇంకా వాళ్ళతోటి వెళ్ళాను. సరే అక్కడ వాళ్ళు కావాల్సిన ఐటమ్స్ అన్నీ చాలా వరకు తీసుకున్నాము. తిరిగి గోల్డ్ షాప్కి వెళ్ళాము, బట్టల షాప్కి వెళ్ళాము, ఇంకా కవర్లు, ఆ ప్యాకేజీకి సంబంధించినవి అట్లా రకరకాలుగా మొత్తం షాపులు అన్నీ తిరిగామండి. అబ్బా అసలు నెల్లూరు ఎంత షాపింగ్ ఉందండి, చూస్తుండే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది. ఇంకా ఆడవాళ్ళకి అలుపు, అలసట, విసుగు, విరామం ఏమన్నా ఉంటాయా చెప్పండి. షాపింగ్ అంటే ఎక్కడ లేని ఉత్సాహం యాడ నుంచి వస్తుందో తన్నుకొని వచ్చేస్తుంది మరి. అలాగా విపరీతంగా తిరిగాము, కాళ్ళు నడుములు నొప్పులు వచ్చే వరకు తిరిగాము. ఇంకా అక్కడ షాపులు అన్నీ చూశాను, నాకు చాలా బాగా నచ్చింది అక్కడ షాపింగ్ మాత్రం. బట్టల షాపులు, ఇంకా బెడ్షీట్స్ సంబంధించినవి అంతా కూడా చాలా బాగున్నాయండి. బెడ్షీట్స్ అవి నేను కూడా తీసుకున్నానులేండి. కొన్ని మాత్రం నేను వీడియో తీయలేకపోయాను, కాకపోతే బజార్ అంతా కొంచెం వీడియో కొద్ది కొద్దిగా చూపించాను. ఇక్కడ ఈ ట్రే లాంటిది ఉంది కదండి, అమ్మవారికి అష్టోత్తరం చేస్తూ ఒక్కొక్క పువ్వు పెట్టే లాంటి ఒక రౌండ్ షేప్లో ఉంటుంది. ఆవిడ పట్టుకున్నారు కదా, అది నేను అలాంటిది తీసుకోవాలని అనుకోనున్నాను. సరేని అక్కడ ఉండేసరికి చూసి అడిగాను నేను, ఎంత పడుతుంది ఏందనంటే 20,000 దాకా అవుతుంది అని చెప్పారు వెండిలో. సరే బాగుంది అని చూశాను. సరే ఎప్పుడైనా ఒకసారి ట్రై చేద్దాంలే డబ్బులు ఉన్నప్పుడు అని చూసి రేట్ మాత్రం అడిగి వచ్చేసాను. ఇంకా మా షాపింగ్ అంతా నా షాపింగ్ ఏం లేదులేండి, మొత్తం వాళ్ళు చేశారు. వాళ్ళతో పాటు నేను వెళ్ళి మొత్తం బజార్ అంతా తిరిగి చూశాను. అంటే నేను ఎప్పుడు ఎక్కువ ఉండను నెల్లూరుకి వస్తే, వెంటనే వెళ్ళిపోతుంటారు కాబట్టి ఎప్పుడు షాపింగ్కి వెళ్ళలేదు. ఇంకా ఈసారి ముందే వచ్చేసాను కాబట్టి వాళ్ళతో పాటే కలిసి అన్ని షాపులు తిరిగాను. నేను ఒకరోజే వెళ్ళానండి షాపింగ్కి, వీళ్ళైతే పాపం రోజు తిరుగుతూనే ఉన్నారు. నాకు నా వల్ల కాదు ఎండలకు తిరగలేమని నేను వెళ్ళట్లేదు. ఇంకా బాగా మొత్తం తిరిగి చూసిన తర్వాత ఏదో వాళ్ళకి నచ్చింది తీసుకున్నారు. దాని తర్వాత మేము ఇంకా బాగా కావలసినవన్నీ తీసుకొని నైట్కి వచ్చేసరికి దాదాపుగా 10 అయిపోయిందిలేండి. అలా మొత్తం తిరిగి తిరిగి ఇంటికి ఆఖరికి నీరసంతో వచ్చి చేరుకున్నాము. ఆడవాళ్ళకి షాపింగ్ అన్నా బట్టలన్నా నగలన్నా చంద్రముఖి అయిపోతారంటారు కదా, అది మాత్రం ఖచ్చితంగా నిజం అండి. చంద్రముఖులే అయిపోతారు, నొప్పులు ఏమో తెలియవు మాకు ఇంకా. అది ఆడవాళ్ళకి సహజ లక్షణం అనుకుంటా. ఉత్సాహంగా నీరసంగా ఉండే వాళ్ళు ఉత్సాహపరచాలంటే షాపింగ్ తీసుకెళ్ళిపోయి వాళ్ళకి నచ్చినవి తీసి చేసామనుకోండి, ఫుల్ హ్యాపీ. ఇంకా నీరసం ఉండదు, అనారోగ్యం ఉండదు, అన్నీ పటాపంచలు అయిపోతాయి. వాటి మీద చాలా రకాలుగా జోక్స్ కూడా వస్తున్నాయి కదా, అవి జోకులు కాదండి, నిజమే ఉంటుంది. ఇంక సరే, నాకు నచ్చిన ఐటమ్స్ కొన్ని వీడియోస్ అక్కడక్కడ తీసుకున్నాను, సరే మీకు కూడా చూపిద్దామని. అంతే, ఇంకా ఇలా జరిగిందండి మా షాపింగు. నేను దాని తర్వాత ఇంకా మీకు చాలా ఉన్నాయి చూపించాల్సినవి, చూపిస్తానండి. మీరు మాత్రం చేయాల్సింది చూసి ఆనందించి నాకు లైక్ చేసి కామెంట్ చేయండి. అప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో చేయాలంటే నాకు బలం కావాలి కదా, బూస్ట్ యాడ్ నుంచి వస్తుంది, మీ కామెంటు లైక్ వల్లే వస్తుంది. కాబట్టి మీరు నాకు ఆ బూస్టింగ్ బాగా ఇస్తూ ఉండండి. నేను ఇంకా ఇంకా ఆనందంతో మంచి మంచిగా మీకు వీడియోస్ చేసి చూపిస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చామండి, హోల్సేల్ షాప్ ఇది. కవర్లు బ్యాగ్స్ అన్నీ ఉంటాయంట. ఏ ప్లేస్కి వచ్చాము, అక్కడ కూడా బ్యాగ్స్ కొన్ని కవర్లు బ్యాగ్స్ అలాంటివన్నీ తీసుకున్నాము. ఇంకా పెళ్ళి అంటే అన్నీ గిఫ్ట్ ఐటమ్స్ అవి వేసి ఉంటాయి కదా, అందుకని షాప్కి వచ్చి మొత్తం హోల్సేల్ షాప్లో తీసుకున్నారు. బాగున్నాయి బ్యాగ్స్ కూడా, రీజనబుల్గానే అనిపించాయి నాకు. ఇంకా పూర్తిగా మొత్తంగా బాగా తిరిగాంలేండి షాపులన్నీ. మీకు వీడియోలో చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కాదు, ఖచ్చితంగా మీరు నచ్చి నాకు లైక్ చేయాలండి. అంతే మరి. సరే, తర్వాత మళ్ళీ ఒక మంచి వీడియోతో ఇంకా జాయిగా ఎంజాయ్గా మిమ్మల్ని అందరినీ ఎంజాయ్ పరచడానికి మంచి మంచి వీడియోలు చేస్తాను. నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి, మీకు మంచిగా చూపిస్తూ ఉంటాను వీడియోస్. ఇంకా ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. అంటే నెల్లూరు బజారు బాగా చూపించానో లేదో నాకు తెలీదు, నాకు తెలిసినంత వరకు చూపించాను. ఇంకా చాలా పెద్దవి ఉన్నాయంట బజారు. ఆ బజార్లు అన్నిటికీ తిరగలేదులేండి, కొంతవరకే తిరిగాను. ఇది నెల్లూరు బజారు. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీకు ఇంకా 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 మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఎదురు చూస్తూ ఉండండి. అందరికీ బాయ్, ధన్యవాదాలు. ఓకే, ఉంటానండి.